మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎన్నికల కౌంటింగ్ జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో పెద్ద ఎత్తున అంటే ఎగ్జిట్ పోల్స్ తెలుగు సర్వే సంస్థలు ఏవైతే KK సర్వే సంస్థ కానీ లేకుంటే చాణక్య స్ట్రాటజీ ఇచ్చినటువంటి సర్వేలు కానీ, అంటే ప్రీపోల్ సర్వేస్ కానీ ఎగ్జిట్ పోల్స్ కానీ ఇవన్నీ కూడా ఇవాళ నిజం అవుతున్నటువంటి పరిస్థితి. స్పష్టంగా ఇప్పుడు మహాయుతి కూటమి అక్కడ పెద్ద ఎత్తున క్లీన్ స్వీప్ దిశగా వెళ్తుంది. 200 మార్క్ క్రాస్ అయింది, 145 మ్యాజిక్ ఫిగర్. ఇట్లాంటి సందర్భాల్లో శివసేన సంబంధించినటువంటి షిండే, అట్లాగే బీజేపీ అంటే పవన్ కళ్యాణ్ ఎక్కడైతే ప్రచారం చేశారో అక్కడ బీజేపీ స్పష్టమైనటువంటి ఆధిక్యత కనపరుస్తోంది. మరోవైపు షిండే సేన అట్లాగే ఎన్సీపీ మూడు కూడా ప్రధానంగా మహాయుతి కూటమికి సంబంధించినటువంటి పార్టీలు దూసుకెళ్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు రిజల్ట్స్ ట్రెండ్స్ చూస్తుంటే ఖచ్చితంగా మహాయుతి ప్రభుత్వం మహారాష్ట్రలో మరొక్కసారి ఫామ్ చేసే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ చర్చ అంతా సీఎం ఎవరు అనే చర్చ జరుగుతోంది. సింగిల్ లార్జెస్ట్ పార్టీకే కొంత సీఎం అయ్యే ఛాన్స్ ఉందంటూ కూడా గతం నుంచి కూడా చెప్పుకుంటూ వచ్చారు బీజేపీ నాయకులు కానీ లేదంటే కనుక అన్ని కూటములు చెందినటువంటి వాళ్ళు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్నటువంటి బీజేపీ కొంత ఫడ్నవీస్ని చేసే అవకాశం ఉంటుందా లేదంటే షిండేనే మరొక్కసారి సీఎం చేసే ఛాన్స్ ఉందా డిస్కస్ చేద్దాం. అయితే ఇట్లాంటి సందర్భాల్లో తెలుగు సర్వే సంస్థలు KK సర్వే కానీ చాణక్య స్ట్రాటజీస్ ఇచ్చినటువంటి సర్వే సంస్థ కానీ క్లియర్గా ఎగ్జాక్ట్గా ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్గా ఇవాళ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. KK సర్వే కానీ చాణక్య స్ట్రాటజీ ఇచ్చినటువంటి సర్వేలు కానీ స్పష్టంగా మరోసారి నిజం అవుతోంది మహారాష్ట్ర ఎన్నికల్లో. సో ఇప్పుడు మహారాష్ట్రలో మహాయుతి కూటమి అధికారం అని స్పష్టంగా ఆ రెండు సర్వే సంస్థలు కూడా చెప్పినటువంటి నేపథ్యంలో కూటమి ప్రస్తుతం లీడ్లో కొనసాగుతోంది. మహారాష్ట్రలో మహాయుతికి 225 స్థానాలు వస్తాయంటూ కూడా KK అంచనా వేసింది. మరోవైపు చాణక్య స్ట్రాటజీస్ 160 పైచిలుకు స్థానాలు వస్తాయంటూ కూడా చాణక్య చెప్పింది. సో ఊహించినట్లుగానే కూటమి అన్ని స్థానాల్లో లీడ్లో కనిపిస్తోంది. వాస్తవానికి KK సర్వేస్ కానీ చాణక్య స్ట్రాటజీస్ కానీ, చాణక్య స్ట్రాటజీస్ గతంలో తెలంగాణలో కానీ లేదంటే కనుక ఆంధ్రప్రదేశ్లో కానీ కర్ణాటకలో ఇచ్చినటువంటి ఫలితాలు కూడా ఎగ్జాక్ట్గా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అవన్నీ కూడా వాస్తవ రూపం దాల్చినటువంటి పరిస్థితి. వాస్తవానికి KK కూడా 2024 అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత తెలుగు రాష్ట్రాల్లో KK పేరు మారుమోగిందని చెప్పాలి. హర్యానా ఎన్నికల ఫలితాల తర్వాత KK సర్వే తప్పడంతో ఆయన సర్వేలపై తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. గాలి లెక్కలు చెప్తున్నారంటూ కూడా కేకేపై ఎన్నో విమర్శలు వెల్లువెత్తినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు హర్యానాలో KK సర్వే తప్పడంతో ఆయన కుంగిపోలేదు, లోపాలను సరిచేసుకొని మహారాష్ట్రలో సరైనటువంటి అంచనాలతో ముందుకు వస్తారని విశ్వాసం ఆయన వ్యక్తం చేశారు. మరోవైపు హర్యానాతో పాటుగా తర్వాత జరిగే అన్ని ఎన్నికల్లో బీజేపీ గ్రాఫ్ తగ్గుతుందని ముందే చెప్పారు. దీంతో మహారాష్ట్రలో KK సర్వే ఎలాంటి అంచనాలు ప్రకటిస్తుందని అందరూ ఎదురు చూశారు. అనూహ్యంగా KK సర్వే జాతీయ స్థాయిలో ఏ సర్వే సంస్థ ఇవ్వని విధంగా మహారాష్ట్రలో 225 స్థానాల్లో మహాయుతి కూటమి గెలుస్తుందంటూ కూడా KK ఎగ్జిట్ పోల్లో ప్రకటించారు. మరోవైపు ఇదే హర్యానా ఎన్నికలపైన చాణక్య స్ట్రాటజీ సర్వే సంస్థ అయితే మాత్రం అది వాళ్ళు సర్వే రిపోర్ట్ ఇవ్వనటువంటి పరిస్థితి, ఎగ్జిట్ పోల్స్ కూడా వెలువరించినటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ, కర్ణాటకలో ఏదైతే చాణక్య స్ట్రాటజీస్ చెప్పినటువంటి జరిగిందో అట్లాగే ఇవాళ మహారాష్ట్ర మీద ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ కూడా KK కానీ చాణక్య కానీ ఇచ్చినటువంటి రెండు సర్వేలు ఎగ్జాక్ట్గా జరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే వాస్తవానికి అక్షరాల సత్యంగా జరుగుతాయంటూ కూడా రాసి పెట్టుకోనంటూ కూడా KK గత 2 రోజుల క్రితం ఎగ్జిట్ పోల్స్ లో కూడా స్వయంగా వీడియో రూపంలో తెలిపినటువంటి పరిస్థితి. అంటే ఓట్ల లెక్కింపు మొదలు పెట్టినప్పటి నుంచి మహాయుతి కూటమి ఆధిక్యాన్ని కనపరుస్తూ వచ్చింది. ఉదయం 11 గంటల వరకు కూడా అందినటువంటి ఫలితాల ప్రకారం మహాయుతి కూటమి దాదాపుగా 220 స్థానాల్లో ఆధిక్యం కనపరుస్తుండడంతో మరోసారి KK కానీ చాణక్య కానీ స్పష్టంగా జాతీయ స్థాయిలో ఇప్పుడు ఈ పేర్లు రెండు మారుమోగిపోతున్నాయి. మహారాష్ట్ర ఎగ్జిట్ పోల్స్ వెలువడించినటువంటి సంస్థల్లో కొన్ని గరిష్టంగా మహాయుతి కూటమికి 180 నుంచి 190 స్థానాలు కూడా ఇస్తే KK మాత్రం 225 స్థానాలు ఖచ్చితంగా మహాయుతి గెలుస్తుందంటూ విశ్వాసంతో చెప్పారు. మహారాష్ట్ర ఫలితాలు KK సర్వేకు దగ్గరగా ఉండడంతో ప్రస్తుతం KK సర్వే పైన చాణక్య పైన మరోసారి తీవ్రమైనటువంటి చర్చ మొదలైంది. సో ఇప్పుడు ఏపీ అసెంబ్లీ ఎగ్జిట్ పోల్స్లో వార్తల్లో నిలిచినటువంటి KK మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఇచ్చినటువంటి అంచనాలు దగ్గరగా ఉండటంతో KK సర్వే పైన ప్రస్తుతం KK కానీ చాణక్య పైన ప్రశంసలు వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల విషయం తీసుకుంటే కూడా అప్పుడు కూడా ఖచ్చితంగా KK సర్వే 160కి పైగా స్థానాల్లో టీడీపీ కూటమి విజయం సాధిస్తున్నట్టు కూడా చెప్పారు. అదే సమయంలో జనసేన పోటీ చేసినటువంటి 21 స్థానాల్లో కూడా ఆ పార్టీ గెలుస్తుందంటూ కూడా KK చెప్పారు. సో ఇప్పుడు KK అంచనాలకు తగినటువంటి విధంగా వాస్తవ ఫలితాలు రావడంతో ఆయన సర్వే పైన తీవ్రమైనటువంటి సంచలనం రేపింది ఆనాడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల నాపొద్దు. అయితే ఇప్పుడు మహారాష్ట్ర ఫలితాలు చూస్తుంటే కూడా KK సర్వేకు దగ్గరగా ఉండడంతో జాతీయ స్థాయిలో ఆయన సర్వే పైన మరోసారి సంచలనంగా మారిపోతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో చాణక్య కానీ లేదంటే KK సర్వే కానీ రిలీజ్ చేసినటువంటి రిపోర్ట్స్ ఒకసారి చూద్దాం. ప్రస్తుతం మహారాష్ట్ర ట్రెండ్స్ పైన, ఎన్నికల కౌంటింగ్ పైన ఎగ్జాక్ట్గా ఇచ్చినటువంటి చాణక్య సర్వే ఇచ్చినటువంటి అధినేతగా ఉన్నటువంటి ముఖేష్ మనం లైన్లో తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వాళ్ళు కూడా 160 స్థానాలకు పైగానే వస్తుందంటూ కూడా exit polls Chanakya strategy survey సంస్థ అధినేతగా ఉన్నటువంటి ముఖేష్ రిలీజ్ చేసినటువంటి నేపథ్యం. సో ప్రస్తుతం మనం ముఖేష్ గారిని లైన్లో తీసుకుందాం. నమస్తే ముఖేష్ గారు.
నమస్తే రాజేష్ గారు.
సార్, ఏంటి సార్ ఇప్పుడు మహారాష్ట్రకు సంబంధించినటువంటి రిజల్ట్స్ కౌంటింగ్ మనం చూస్తున్నాం, ట్రెండ్స్ చూస్తున్నాం. పెద్ద ఎత్తున బీజేపీ మహాయుతి కూటమి దూసుకెళ్తున్నటువంటి సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. దాదాపుగా 225 మార్క్ క్రాస్ చేసింది, 145 మ్యాజిక్ ఫిగర్ కూడా క్రాస్ చేసింది. అంటే ఎవరు ఊహించినటువంటి విధంగా మహావికాస్ అఘాడి కనీసం అంటే కూడా గట్టి పోటీ ఇవ్వనటువంటి పరిస్థితి. అందరూ కూడా పెద్ద ఎత్తున హోరాహోరీ పోరు, గట్టి ఫైట్ ఉంటుంది, టైట్ ఫైట్ ఉంటుంది అనుకున్నారు. కానీ వాస్తవానికి ఎగ్జిట్ పోల్స్ కూడా కొంత మహాయుతికే మీరైతే ఫేవర్గా ఇచ్చారు, ఆల్మోస్ట్ ఆల్ 160 ప్లస్గా మీరు చెప్పారు. మరోవైపు మీరు కూడా ఇన్ని స్థానాలు వస్తాయని ఊహించారా, లేదంటే కనుక ఏంటి సార్ ఆ ఫైట్ మీరు ఎక్స్పెక్ట్ చేసిందేనా?
అవును.
అంటే ఫైట్ ఎక్స్పెక్ట్ చేసిందే కానీ బట్ ఇక్కడ జరిగింది ఏంటంటే Congress బీజేపీ అంటే ఎక్కడైతే ఇప్పుడు Congress ఆల్మోస్ట్ డైరెక్ట్ గా ఫైట్ చేసే 103 స్థానాల్లో ఆ Congress డైరెక్ట్ గా బీజేపీతో ఫైట్ చేసిన స్థానాలు ఆల్మోస్ట్ 70+ ఉన్నాయి.
అవును.
70 to 75 మధ్యలో వాళ్ళు Congress BJP neck to neck fight చేసుకుంటూ వచ్చారు. అంటే రెండు పార్టీలు హోరాహోరీగా. అయితే ఇక్కడ మేము అంటే మాకు అక్కడ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏంటంటే కొంచెం టైట్ ఫైట్ అనిపించింది కాబట్టి అక్కడ మనం ఏంటంటే కొంచెం టైట్ మార్జిన్ తీసుకోవడం జరిగింది.
అవును.
కానీ Congress పోటీ చేసిన ప్రతి చోట బీజేపీ ఎక్కడైతే పోటీ చేసిందో ఆ నియోజకవర్గాలన్నింటిలో కూడా బీజేపీ అభ్యర్థులు గెలవడం అనేది కొంచెం బీజేపీ పార్టీ ఎన్డీఏ అలయన్స్ బాగా కలిసి వచ్చింది. పైగా అజిత్ పవార్ గానీ తర్వాత ఏక్నాథ్ షిండే గానీ వాళ్ళు పోటీ చేసే స్థానాల్లో మనం ఏదైతే అనుకున్నామో అది జరుగుతూ వచ్చింది, క్లియర్ గా పర్ఫెక్ట్ గా ఉంది. బట్ బీజేపీ మనం 80 స్థానాల వరకే వస్తుందని మనం ప్రెడిక్ట్ చేసాం గతంలో. తర్వాత ఓవరాల్ గా చూస్తుందంటే 160+ ఉండే అవకాశం ఉంటుందని మనం అనుకున్నాం.
అవును.
కానీ ఇక్కడ ఎన్డీఏకి కలిసి వచ్చిన మరో అంశం అంటే గతంలో చెప్పుకున్న చాలా కారణాలు ఉన్నాయి. ఏంటంటే వాళ్ళు ఆర్ఎస్ఎస్ సంఘాలు ఒక 50,000 మీటింగ్లు పెట్టారని, అంటే గ్రాస్ రూట్ లో వాళ్ళు వర్క్ చేసిన విధానం, లడ్కీ బహిన్ స్కీమ్ వర్కౌట్ అవుతుందన్న విధానం, తర్వాత Congress యొక్క గ్రౌండ్ వర్క్ ఫెయిల్ అయిన విధానము, అదేవిధంగా Eknath Shinde NCP party and Shiv Sena పార్టీలు ముక్కలుగా విడిపోయిన తర్వాత జరుగుతున్న మొదటి ఎలక్షన్లలో ఉద్ధవ్ ఠాక్రే ఈ హిందూయిజాన్ని వదిలేసి Congress లో చేరడం అనేది ఒకటి.
అవును.
తర్వాత ఎంఐఎం అండ్ విబిఐ ఇవన్నీ కూడా ఎన్డీఏకి బి పార్టీగా చేసిన విధానం, ఇవన్నీ ఆల్ టుగెదర్ చూసుకుంటే ఏంటంటే అన్నిట్లో కూడా ఎన్డీఏ అభ్యర్థులు కొంచెం ముందున్న అంశాలు అయితే కనబడ్డాయి. కానీ ఎక్కడైతే Congress బీజేపీ అభ్యర్థులు నేరుగా 1 to 1 neck to neck fight చేశారో ఏది ఆ 73 నియోజకవర్గాల్లో, అటువంటి నియోజకవర్గాలలో Congress అభ్యర్థులు ఓడిపోయి బీజేపీ అభ్యర్థులు ముందుండడం అనేది కొంచెం ఎన్డీఏకి బాగా కలిసి వచ్చింది. 100%. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎక్కడ ఏ నియోజకవర్గాల్లో అంటే ఆంధ్రప్రదేశ్ లో ఆల్రెడీ 100% స్ట్రైక్ రేట్ లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు, మీకు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మహారాష్ట్రలో కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడైతే అంటే బీజేపీ పవన్ కళ్యాణ్ ఒక సునామీలా వ్యవహరించుకొని మహారాష్ట్రలో ఎక్కడ ఏ నియోజకవర్గాలు అయితే పర్ఫెక్ట్ గా క్యాంపెయిన్ తిప్పారు అన్ని నియోజకవర్గాలు గెలుచుకుంటూ రావడం, ఇవన్నీ ఎన్డీఏకి ఉందా కొంచెం కలిసి వచ్చిన అంశాలు.
సో భవిష్యత్తులో ఈ విజయం ఎట్లా జాతీయ స్థాయి రాజకీయాల మీద మార్క్ పడే అవకాశాలు ఉంటాయి?
ఇప్పుడు ఈ రోజు 100% ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో మనం చూడండి, పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో అటు హర్యానా కూడా ఎవరు ప్రెడిక్ట్ చేయని విధంగా Congress ను ఓడగొట్టి బీజేపీ ముందుకు రావడం, తర్వాత జమ్మూ కాశ్మీర్ లో కూడా టైట్ ఫైట్ ఇవ్వడం, తర్వాత జార్ఖండ్ లో కూడా టైట్ ఫైట్ ఇస్తున్నారు చూస్తే. మళ్ళీ ఇక్కడ మహారాష్ట్రలో ఆల్రెడీ మహారాష్ట్ర మనం క్యాపిటల్ సిటీ అనుకున్న మహారాష్ట్రలో ఇప్పుడు ఎవరు ఊహించిన రిజల్ట్స్ ఆల్మోస్ట్ 200+ సీట్స్ అనేవి వాళ్ళు కైవసం చేసుకోవడం అనేది భవిష్యత్తులో మిగిలిన అన్ని రాష్ట్రాలకు కూడా ఎన్డీఏ చాప కింద నీళ్ళు. ఇప్పుడు దీని తర్వాత ఏంటంటే తమిళనాడు ఎలక్షన్స్ ఉన్నాయి, బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి, దీని తర్వాత మీకు తెలుసుకోవచ్చు.
అవును.
తర్వాత బీహార్ ఎలక్షన్స్ లో కూడా కొంచెం ఎన్డీఏ ఎఫెక్ట్ ఉండబోతుంది. అంటే మిగిలిన రాష్ట్రాల్లో ఈ యొక్క మహారాష్ట్ర రిజల్ట్స్ అనేవి పడబోతుంది, 100% స్పష్టమవుతుంది రాజేష్ గారు.
సో ఇప్పుడు ఇక్కడ గ్యారంటీల విషయంలో Congress పార్టీ గ్యారంటీలు నమ్ముకుంది, కానీ ఆ గ్యారంటీలు ప్రస్తుతం పనిచేయనటువంటి పరిస్థితిని మనం గతం నుంచి కూడా మాట్లాడుకున్నాం. సో దాని ప్రభావం కూడా స్పష్టంగా కనిపించింది అనుకోవాలా ఇప్పుడు ఇక్కడ?
అవును, 100% రాజేష్ గారు. ఇప్పుడు కర్ణాటకలో ఆల్రెడీ గవర్నమెంట్ ఫామ్ అయ్యి 1.5 సంవత్సరం కావస్తుంది. కానీ ఆ 1.5 సంవత్సరం అయినప్పుడు కూడా కర్ణాటకలో వాళ్ళు ఏదైతే 5 గ్యారెంటీలు ఇచ్చారో వాళ్ళు ఇంప్లిమెంట్ చేయకపోవడం అనేది కర్ణాటక ప్రజల నుంచి మిగిలిన పక్కనే బోర్డర్ లో ఉన్న మహారాష్ట్ర ప్రజలకు వ్యాపించింది. అదేవిధంగా తెలంగాణలో కూడా 6 గ్యారెంటీలు ఇచ్చి సంవత్సరం కావస్తుంది. అంటే ఇంకొక 10 రోజుల పక్షం రోజుల్లో సంవత్సరం పూర్తి చేసుకోబోతుంది తెలంగాణ రాష్ట్రం కూడా. ఇక్కడ ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చారో 1-2 మినహాయించి మిగిలిన అన్ని గ్యారెంటీల్లో కూడా Congress పార్టీ ప్రభుత్వం ఫెయిల్ అయిందని ఇక్కడ ప్రజల నుంచి మనకు వింటూ ఉన్నాం. అయితే ఇటు మహారాష్ట్ర అనేది అటు కర్ణాటకకు తెలంగాణకు బోర్డర్ లో కొన్ని ఆల్మోస్ట్ 20 నుంచి 30 నియోజకవర్గాలు ఆనుకొని ఉంటాయి. సో ఈ తెలుగు ప్రజలు కూడా మహారాష్ట్రలో కొంత పర్సంటేజ్ ఎక్కువ ఉంది. అయితే ఏదైతే Congress ప్రవేశపెడుతున్న గ్యారంటీ కార్డులు ఉన్నాయో గ్యారంటీ కార్డులని ప్రజలు నమ్మట్లేదు అనేది మహారాష్ట్ర ఎన్నికల ద్వారా మనకు ఒకటి రుజువు అవుతుంది. అండ్ ఇంకొకటి
సో ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే సంజయ్ రౌత్ లాంటి వాళ్ళు కూడా ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగింది, హర్యానా అప్పుడు సేమ్ ఇదే మాట మాట్లాడింది Congress, ఇప్పుడు కూడా సేమ్ అదే మాట మహారాష్ట్ర ఎన్నికల వేదికగా మాట్లాడుతుంది. దాన్ని నిజంగానే ఈవీఎంలు ట్యాంపర్ జరిగినాయి అని అనుకోవాలా, ఏం జరిగింది అనుకోవాలి?
అట్లా కాదండి రాజేష్ గారు, ఇప్పుడు తెలంగాణలో మనం చూసినట్లయితే మార్పు రావాలి, Congress కావాలి అంటే 10 సంవత్సరాలు KCR ప్రభుత్వ పాలన పక్కన పెట్టి ప్రజలు వన్ సైడ్ గా ఓటేసిన విధానం మీరు మేము చూసాం. ఇక్కడ ఈవీఎం ట్యాంపరింగ్ అనేది లేదు, మీకు తెలిసిన విషయమే, అందరూ ఊహించింది. అదేవిధంగా కర్ణాటకలో కూడా డికే శివకుమార్ గ్రౌండ్ వర్క్ అనేది సక్సెస్ అయింది, అక్కడ మనం చూసినాం. ఆంధ్రప్రదేశ్ లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలన, సైకో పాలనలకు ప్రజలందరూ కూడా రివర్స్ లో అంటే వన్ సైడ్ కి రివర్స్ లో ఓటేయడం జరిగింది, చూసాం అక్కడ కూడా. అంటే ఇట్లా చూస్తే హర్యానాలో కూడా ఏంటంటే బీజేపీకి Congress హోరాహోరీ ఫైట్ నడిచింది. బట్ Congress ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది, బీజేపీ ఓట్ బ్యాంక్ కొంచెం తక్కువ ఉన్నప్పటికీ బీజేపీ అభ్యర్థులు గెలిచిన చోట 500 1000తో గెలిచారు. ఆ Congress అభ్యర్థులు గెలిచిన చోట 10,000 20,000తో ఓట్లు గెలవడం చూసాం. అంటే ఇక్కడ ఈవీఎం ట్యాంపరింగ్ అనేది it's impossible. ఎందుకంటే ఇది ఒక మెకానిజం తో కూడుకున్న విషయం. ఎందుకంటే ఓడిపోయిన వాళ్ళు కంపల్సరీ ఏదో ఒక సాకు చెప్పాలి కాబట్టి ఇది చెప్తూ ఉంటారు. అలా అంటే భారతదేశం మొత్తం కూడా ఎన్నికల కమిషన్ తప్పటాల్సిన అవసరం ఉంటది. సో ఈ ఈవీఎం ట్యాంపరింగ్ అనేది 100% కాదు. ప్రస్తుతానికైతే ప్రజలు వన్ సైడ్ నిర్ణయం. ఎందుకంటే మహారాష్ట్రలో మనం తిరిగాం కాబట్టి చెప్తున్నాము, ప్రజల నుంచి వచ్చిన స్పందన కూడా చెప్తున్నాం.
ఎస్.
ఎందుకంటే Congress ప్రవేశపెట్టిన గ్యారంటీ కార్డుని Congress యొక్క వర్క్ పనితీరు గ్రాస్ రూట్ లో లేదు అనేది స్పష్టంగా మనం గతంలో ఎలక్షన్స్ ముందు రోజు మాట్లాడుకున్నాం మనం మీ ఛానల్ ద్వారానే.
అవును అవును.
సో ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమైందంటే ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు ఓటు వేయడానికి. ఇక్కడ ఈవీఎం అంటే ఈవీఎం ట్యాంపరింగ్ అనేది అవి కేవలం అవాస్తవం మాటలే.
ఓకే, thank you Mukesh గారు. సో ఇది చాణక్య స్ట్రాటజీ అధినేతగా ఉన్నటువంటి ముఖేష్ చెప్తుంది. స్పష్టంగా ఈవీఎంల ట్యాంపరింగ్కి స్కోప్ లేదు. మరోవైపు ఖచ్చితంగా Congress పార్టీ గ్యారంటీల విషయంలో ఈ రెండు రాష్ట్రాల్లో తెలంగాణ, కర్ణాటకలో ఫెయిల్ అయినటువంటి అంశం అక్కడ ఇంపాక్ట్ మహారాష్ట్రలో పడింది. ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మరోవైపు స్పష్టంగా ఇప్పుడు అక్కడ కర్ణాటకలో మహాయుతి కూటమి కొంత విశ్వాసంగా అనేక ఫ్యాక్టర్స్, లడ్కీ బెహన్ స్కీమ్ కానీ, మజ్లీస్ కానీ, విబిఏ కానీ, ఇట్లా అనేక అంశాల రూపంలో ఆర్ఎస్ఎస్ ఫ్యాక్టర్స్, ఇట్లా అనేక ఫ్యాక్టర్స్ ఈ ఎన్నికల్ని ప్రభావితం చేశాయని చెప్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎన్నికల ముందు మనం చాణక్య స్ట్రాటజీ అధినేత ముఖేష్ని మనం ఇంటరాక్ట్ అయ్యాం. ఇప్పుడు కూడా ఆయన అనాలిసిస్ తీసుకున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్ ఎగ్జిట్ పోల్స్ రూపంలో KK సర్వే కూడా వాస్తవ రూపం దాల్చినటువంటి నేపథ్యంలో KK సర్వే ఆనాడు ఎగ్జిట్ పోల్స్లో ఏం చెప్పిందో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా.
Hi to everyone, అందరికీ నమస్కారం. My name is KK. I'm the CEO of KK Surveys and Strategies. अगर आंध्रा में और तेलंगाना में सब लोगों को मालूम है, ఆంధ్ర తెలంగాణ ప్రజలకి అందరికీ తెలుసు. तो there is a difficulty because I have to explain in English, Hindi and Telugu. Please bear with me. Maharashtra ये पहले बार हम कर रहे हैं. So we covered most of the polling stations and independent candidates. Each and everything we have to cover, and we took it this one as a challenge, Maharashtra, because in entire India, after the parliament elections, after the assembly elections, whatever happened, if you take the Maharashtra is the main state where most of the people, it may be politicians, common people, each and everyone will concentrate on Maharashtra. उधर क्या होता है बोल के सब लोगों को वो टेंशन रहता। तो इसके लिए हम लोग बहुत चैलेंजिंग लिया। 288 constituencies, we did IVR, telephonic, basic on ground information और सर्वे, स्लीपर सेल्स, हमारा जो भी हमारा मतलब स्ट्रेंथ है हर एक कॉन्स्टिट्यूंसी में उधर काम करने वाला एक स्लीपर सेल जैसा रहता, मतलब उधर क्या हो रहा है, किसको लोग जा रहे, मतलब महायुति को का बारे में क्या सोच रहे, ऐसा हर एक इंडिपेंडेंट के कैंडिडेट के बारे में क्या सोच रहे। So we took all this consideration, all the samples, consolidating everything, and we are presenting you. So we took this one as a challenge. I hope after the 3 days, 23rd, we'll get the results, and we pray to the God, and we are very confident because we did on the each and every corner where we should not lose a single Vidhan Sabha. So we are 100% confident as of now. So here comes the time. We have to discuss on the Maharashtra exit polls from the KK surveys. We'll do one by one, we'll discuss one by one. Stay with us. तो फाइनल नंबर्स डिस्कस करने का पहले हम हर एक डिस्ट्रिक्ट को, हर एक विभाग को लेंगे। उधर महायुति कितने सीट्स जीत रहे, अगर नहीं तो महाविकास कितने सीट्स उधर जीत रहे। We will discuss on each and everything in detail way.
Let's start with the Konkan. So Konkan, these are the districts they are having. Mumbai suburban में डिस्कस कर रहे। So Mahayuti out of 26 it's winning in 23 seats. Mahavikas Aghadi केवल 3 सीट्स इधर जीतने का चांसेस है। सो बाद में और एक डिवीजन लेंगे, मराठवाड़ा। सो मराठवाड़ा में all these districts are having. अगर आप देख लीजिए औरंगाबाद, औरंगाबाद में टोटल 9 सीट्स है, उसमें 4 सीट्स महायुति जीत रहे और Mahavikas Aghadi they are winning 3 seats, others को 2 जा रहे। If you take Nanded an example, there are total 9 seats, 8 seats total out of Nanded, 8 seats are going to Mahayuti, केवल 1 seat it Mahavikas Aghadi is winning. So others की इधर कुछ भी नहीं है। Next we'll take northern Maharashtra. Northern Maharashtra में आप जलगांव है, नासिक है, अब देख लीजिए अहमदनगर पूरा 12 सीट है। In 12 seats Mahayuti is winning 9 seats, Mahavikas Aghadi केवल 3 सीट्स जीतने का चांस है। जलगांव में पूरा 11 को 11 महायुति जीतने का चांसेस है। अब नासिक को देख लीजिए, नासिक में पूरा 15 सीट्स है, 15 सीट्स में 9 सीट्स महायुति का जाने के लिए चांसेस है और महाविकास आघाड़ी को केवल 4 सीट्स मिलेगा और अदर्स को इधर 2 सीट्स। और एक डिवीजन लेंगे हमें विदर्भा। विदर्भा में ये पूरा डिस्ट्रिक्ट है। अब देख लीजिए उधर अमरावती, अमरावती में पूरा 8 सीट्स है, 8 का 8 महायुति जीतने का चांसेस है। पूरा महायुति 8 का 8 क्लीन स्वीप अमरावती में। अब नागपुर देख लीजिए, नागपुर में 12 सीट है, 12 का 12 महायुति जीत रहे हैं। इधर परंपरा ऐसा चल रहा है कि हर एक जगह में, हर एक डिवीजन में, हर एक जिला में Mahayuti is winning very drastically in each and every division and each and every district. Western Maharashtra में आपको कोल्हापुर है, पुणे है, सोलापुर है। कोल्हापुर में आप देख लीजिए पूरा 10 सीट्स है, तो 10 सीट्स में 7 सीट तक, 7 सीट्स तक महायुति जीत रहे और केवल महाविकास आघाड़ी इधर 2 सीट जीतने का चांसेस है और अदर्स को 1 सीट जाने का चांसेस है। सब लोगों का यही डिस्कस कर रहे हैं। पुणे में क्या आ रहा है? पुणे में पूरा 21 सीट्स है, out of 21 Mahayuti is winning 14 seats, केवल महाविकास आघाड़ी को 7 सीट्स मिले का चांसेस है। पूरा महाराष्ट्र में हर एक डिवीजन ले लिया तो, हर एक डिस्ट्रिक्ट ले लिया तो केवल शोलापुर में 11 सीट्स में 5 सीट्स महायुति जीत रहे और ज्यादा सीट्स, 1 सीट ज्यादा महाविकास आघाड़ी 6 सीट जीतने का चांसेस है। मतलब पूरा महाराष्ट्र में आप एक जिला ले लिया तो सिर्फ एक जिला में महायुति से महाविकास आघाड़ी 1 सीट ज्यादा जीतने का चांसेस है। इसके अलावा, इसके बिना there is no one district which Mahavikas Aghadi is winning more than 1 seat than Mahayuti. पूरा महाराष्ट्र में आप మహారాష్ట్ర మొత్తం తీసుకుంటే కేవలం షోలాపూర్ జిల్లా మాత్రమే ఒకే ఒక్క సీటు మహాయుతి కంటే మహావికాస్ అఘాడి ఒక్క సీట్లో ఎక్కువ గెలుస్తుంది. So if you take all these districts, you can compare later by taking the screenshots.
So will take the region wise. Konkan में पूरा 81 सीट्स है। कोंकण में पूरा 81 सीट्स है तो 67 seats is going to Mahayuti. Out of 81 seats Mahavikas Aghadi केवल इधर 12 सीट्स, కేవలం ఇక్కడ 12 సీట్లే, सिर्फ 12 सीट्स इधर जीतने का चांस है। Other seat is going to 2. Marathwada में पूरा 46 सीट्स है। मराठवाड़ा में पूरा 46 सीट्स में 34 सीट्स महायुति को जा रहे हैं। अब केवल 10 सीट्स महाविकास आघाड़ी को जा रहे हैं, अदर्स 2 सीट्स जा रहे हैं। नॉर्थन महाराष्ट्र में पूरा 47 सीट्स है, उसमें 36 seats, mark my words, 36 seats are going to Mahayuti. Mahavikas Aghadi it is going only 9 seats. 9 seats మాత్రమే మహావికాస్ అఘాడి ఇక్కడ గెలవబోతుంది. Others it's going to 2 seats. If you take the prestigious Vidarbha seats where Mahavikas Aghadi is much confident over there, but Mahavikas Aghadi only 5 seats in Vidarbha. But if you take Mahayuti, it is winning 51 seats. Out of 56 seats, it is winning 51 seats in Vidarbha. If you take Western Maharashtra, पूरा खत्म हो गया अब।
Western Maharashtra में पूरा 58 सीट्स है, उसमें महायुति 37 सीट जीत रहे, महाविकास आघाड़ी 20 सीट जीत रहे, अदर सिर्फ एक सीट जीत रहे।
कोंकण में, मराठवाड़ा में और नॉर्थन महाराष्ट्र में, विदर्भा में, वेस्टर्न महाराष्ट्र में थोड़ा दिख रहा है, मतलब वेस्टर्न महाराष्ट्र कुछ ज्यादा सीट्स आ रहे हैं महाविकास आघाड़ी को, केवल वो भी 20 सीट्स इधर आने का चांसेस है। सो ओवरऑल महाराष्ट्र में क्या हो रहा है, KK सर्वेस ने क्या बोल रहे हैं, ये देश पूरा each and every person is waiting from South India to North India, every person is waiting what KK Surveys as a brand they are saying. Because we came back very strongly this time in Maharashtra. This time we don't want to do any mistake like Haryana, because we don't consider the independent vote percentage in Haryana. So we took it as a challenge, we took it as a lesson, we came back very seriously. Now in Maharashtra, entire total number of 288 seats, out of 288, 225 seats are going to Mahayuti. It's not a small win, it's not a medium win, it's a historical win to Mahayuti in Maharashtra. 225 seats to Mahayuti NDA and 56 seats to Mahavikas Aghadi. Mark my words, you can check back this one after 23 results. Others ko 7 seats ko ja rahe. So total 288 seats, out of 288 seats, 225 seats are going to Mahayuti and sirf 56 seats are going to Mahavikas Aghadi. So Maharashtra చరిత్రలో ఘన విజయం సాధించబోతుంది మహాయుతి ఎన్డీఏ కూటమి. 225 సీట్లు మహాయుతి గెలుచుకొని హిస్టారికల్ విన్ కొట్టబోతుంది అక్కడ. సో ఇప్పుడు పార్టీల వైజ్గా చూస్తాం, ఒక్కొక్క పార్టీ ఏం గెలుస్తుంది, ఏం చెప్తుందని ఒక్కొక్క పార్టీగా చూస్తాం. BJP 150 seats it's contesting. Out of 150 seats it is winning 135 seats, 135 seats it's winning.
अब Shinde Shiv Sena 63 seats it's winning out of 77 seats. Out of 77 seats it's winning 63 seats. Remarkable win. Ajit Pawar NCP, it's contested in 56 seats, but it only securing only 24 seats out of 56 seats. Jana Suraajya Party exit, Rashtriya Samaj Paksh exit, Rashtriya Yuva Swabhiman Party exit. Pura mila ke 225 seats are going to Mahayuti NDA. Now if you take Mahavikas Aghadi by Congress, out of 104 contested, it is winning only 10 seats, not greater than 10%. It is only winning 10 seats in Maharashtra. Mark my words, you can check back it later after the results. We won't give anywhere. If you take NCPSP, it is contesting in 86 seats. Out of 86 seats, it is only winning 33 seats. केवल 33 seats जीतने का chances है out of 86 seats. अब उद्धव बाल ठाकरे UBT इधर 94 seats contest किया है. Out of 94 seats, it is winning only 11 seats, 1 seats, 11 seats. It's just crossed the double digit. So SP ने इधर एक सीट जीतने का चांसेस है, CPIM एक सीट जीतने का चांसेस है, पर पूरा महाविकास अघाड़ी पूरा मिला के only it is winning 56 seats out of 288. 288 నియోజకవర్గాల్లో కేవలం 56 నియోజకవర్గాలు మాత్రమే మహావికాస్ అఘాడి ఇండియా కూటమి గెలుచుకునేదానికి 100% ఆస్కారం ఉంది. Others here we didn't give a chance to any other party, any other independent party who may be lose or who may be win. We calculated each and everything very detailed way. MIM it contested in 16 seats, it is only winning 2 seats. Bahujan Vikas Aghadi, it is winning 2 seats. Swabhiman Paksh, इधर वो भी एक सीट जीतने का चांसेस है और इंडिपेंडेंट कैंडिडेट है जाधव हर्षवर्धन, वो एक सीट जीतने का चांसेस है। इस्लाम पार्टी बोल के एक पार्टी नया शुरू किया, वो भी एक सीट में जीतने का चांसेस है। पूरा इंडिपेंडेंट्स लोग other than Mahayuti, Mahavikas Aghadi up to 7 seats others can win over here. So these are the final numbers from KK Surveys and Strategies from KK, directly saying to you, mark my words and you can verify after the 23rd results. Mahayuti is winning 225 seats, Mahavikas Aghadi is winning 56 seats, and the others here it is winning only 7 seats. These are the in detailed way, and you can check back the after results also. And I will go seat by seat, District by district, in detail way I will explain to you. See, we started before 8 years and we have the credibility in Andhra Pradesh and Telangana and somewhere somehow in South India. But when it comes to Maharashtra, 288 seats, it's equal to any 3 states. तीन सीट का तीन స్టేట్స్ కా సమానే, మూడు రాష్ట్రాలు చేసినంత సమానం ఇక్కడ మనం మహారాష్ట్ర చేయాలంటే వేరే రాష్ట్రాలతో కంపేర్ చేసినప్పుడు. కానీ దీన్ని ఛాలెంజింగ్గా తీసుకున్నాం. ఎట్లాగైనా మనం మహారాష్ట్రలో కొట్టాలి, దేశం మొత్తం కేకే సర్వేస్ వినిపించాలని ఛాలెంజింగ్గా తీసుకొని when we took it is a challenge and ये पूरा आपके सामने रख रहे। ये आप देख लीजिए, हर एक विधानसभा का, हर एक डिस्ट्रिक्ट का, हर एक ईच एंड एवरी कॉन्स्टिट्यूएंसी का डिटेल्स आपको including every percentage in detail way we are explaining the things. KK service ये नाम नहीं है, ये ब्रांड है, ये पूरा देश को पता चलना है। इसके लिए हमारा पूरा मेहनत करके हर एक विधानसभा को चैलेंजिंग लेके, मतलब इंडिविजुअल कॉन्स्टिट्यूंसी को एक महाराष्ट्र में एक ही कॉन्स्टिट्यूंसी है उसको करना है। जैसा हमें काम किया पूरा 288 सीट्स कंपेयर करके आप देख लीजिए, आप हर एक स्क्रीनशॉट को ले लीजिए, बाद में कंपेयर करके हमको बताइए। तो आप ये पूरा देख रहे हैं ना, when we are working with the numbers, when working the on ground everything, when we observe, एक महीने के पहले मैं बहुत लोगों को मिला है, मतलब बीजेपी की तरफ से नहीं तो Congress की तरफ से हर एक लीडर्स को ज़्यादातर मिलने का कोशिश किया हमें। We had a couple of discussions with the prime leaders also. तो उन लोगों के डिस्कस करते समय में 1 मंथ का पहले महाविकास आघाड़ी को मतलब चांसेस बहुत ज़्यादा है जीतने के लिए, मतलब 10-15 सीट्स आगे है। एक आदमी को ये पूरा टर्न अराउंड कौन किया, एक आदमी का नाम बोलो के बोल दिया तो हम सिर्फ यही नाम लेगा, एकनाथ शिंदे। तो बीजेपी पीछे है, उसको सपोर्ट कर रहे हैं, फिर भी मैं I want to personally congratulate Eknath Shinde ji. तो आप कहा जहाँ जहाँ सीट्स मतलब इन ये शिंदे का देना है, नहीं तो बीजेपी को देना है, नहीं तो इधर अजित पवार को देना है, उधर 100% आपने सही दिया। और कैंडिडेट्स को भी पहले बार 40,000 आया, इसको लेंगे, नहीं तो इसको नहीं देना है, इसको कैंडिडेट्स को लेना है, नहीं देना है। तो you decided the seats very well and as a strategically from the behind doors when we observe, Congress have to learn lot from you and where to give the seats, where not to, and where they have to, INC have to contest and where NCP have to contest or where Sharad Pawar have to contest. If you have to take दो नंबर, दो नाम लीजिए, मतलब अगर पूछ लिया तो ये पूरा रिजल्ट्स इस तरफ आने के लिए पहला रीजन एकनाथ शिंदे है और दूसरा तरफ मैं शरद पवार जी को मतलब ये नंबर्स देखने के बाद, मतलब एक एक विधानसभा देखने के समय में, नंबर्स आते समय में, कैंडिडेट्स को चूज करते समय में, even though he is old, he showing his strength, उसका दम और कैंडिडेट सिलेक्शन के सामने रखने के समय में और Strategically, when Sharad Pawar ji taking the decisions, we are seeing the results in the numbers wise. Maybe some few constituencies are there, with less numbers they are losing. But दो आदमी को मैं सिर्फ बधाई देना चाहता हूं, वो पहले एकनाथ शिंदे जी को महायुति की तरफ से, महाविकास आघाड़ी तरफ से शरद पवार जी को नमस्कार जी, आपका मतलब बहुत आपका एक्सपीरियंस दिखा है इधर, पर महाविकास आघाड़ी ने उतना जीत नहीं सकते। So these are the details from the Maharashtra, and from here onwards, if you think about any survey, if you can think about any surveys and strategies, the first name you should remember is KK from the KK Surveys brand. So KK Surveys, it's not just a name, it's a brand, and we are going to take the first step in western side, that is from Maharashtra, and we'll cover each and every state and we'll meet with each and every party. From here onwards, mark my words, going forward, anyone who remembers people क्या सोच रहे, लोग क्या सोच रहे, लोग किसको वोट देना चाहते हैं, ये मामला अगर सामने आ गए तो आपको सिर्फ एक नाम सुनाई देगा, वो KK. So with all due respect, we are promising you we will continue this journey.